నమస్తే, welcome to SP news. Federal Andhra Pradesh ఛానల్లో సీనియర్ జర్నలిస్ట్ శంకర్ యాంకరింగ్ లో చర్చ వేదిక నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారులను బట్టలుడదీస్తామని, సప్త సముద్రాలు దాటిన వారిని ఈడ్చుకొచ్చి వడ్డీతో సహా చెల్లిస్తామని పోలీసులను, ప్రజాప్రతినిధులను, పారిశ్రామికవేత్తలను బెదిరించడం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక దురదృష్టకరమైన చర్య. జగన్మోహన్ రెడ్డి లాంటి మాజీ ముఖ్యమంత్రికి ఇటువంటి అసందర్భమైన ప్రలాపనలు, బెదిరింపులు దిగటం, పోలీస్ శాఖ తన విధులను సక్రమంగా నిర్వహించకుండా భయానక వాతావరణాన్ని సృష్టించడం, బెదిరించడం చట్టవిరుద్ధమైన అంశం. వెంటనే అటువంటి బెదిరింపు ధోరణులకు ముగింపు పలికే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవటం అవసరమన్నారు. ఈ చర్చా వేదికలో సీనియర్ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు, పౌర హక్కుల నేత ముప్పాల సుబ్బారావు పాల్గొని విశ్లేషించారు.
అంటే దళితుల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది గత ప్రభుత్వం మనం స్పష్టంగా చూసాం. అంతేకాదు, అలానే కోడికత్తి సీను, ఇక్కడ ఏమో దళితుని చంపేసి డోర్ డెలివరీ చేస్తే వీడికి బెయిల్ వస్తుంది. చిన్న గీత గీస్తే దాన్ని రాద్ధాంతం చేసి 5 సంవత్సరాల పాటు జైల్లో పెడతాడు అదే దళితుల్ని. కాబట్టి ఇది వివక్షత ఎంత దారుణంగా వాళ్ళ వ్యవహార శైలి ఉందో అర్థమవుతుంది. ఇక్కడ ఒకటేంటంటే చాలా స్పష్టం.
సుబ్బారావు గారు, ఒక్క విషయం మీరు ఇందాక ప్రస్తావించారు, ఇట్లా సాక్షుల్ని కూడా ప్రభావితం చేసేలాగా, దర్యాప్తును కూడా ముందుకు సాగకుండా అడ్డుకునేలాగా ప్రయత్నాలు చేస్తున్నాయి, బెదిరిస్తున్నారు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ని అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చర్యలు తీసుకోవడంలో జాప్యం ఎందుకు జరుగుతుందంటారు?
ఇక్కడ ఒకటండి, ఆ జాప్యం వల్లనే ఈ రోజున ఈ విచ్చలవిడి ప్రకటనలు రావడానికి కారణం. లేకపోతే జగన్మోహన్ రెడ్డి అంత విచ్చలవిడిగా విచారణ సంస్థల్ని బహిరంగంగా ఛాలెంజ్ చేస్తూ, బెదిరిస్తూ, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తున్నాడు అని అంటే వాళ్ళ విధులను వాళ్ళు నిర్వహించకుండా మేము వస్తాము అంటే మేము వస్తామని చెప్పడంలో వేరే అర్థం ఉంది. మేము వస్తామంటే వాళ్ళ కార్యకర్తలకు మనోధైర్యం చెప్పడానికి, ఎందుకంటే ఆత్మ లాంటి వాళ్ళే బయటికి వెళ్ళిపోయారు కదా. కాబట్టి అలాగా ఎవరు ఈ వంశీ విషయంలో కూడా మీరు చూడండి, భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా ఒక మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తే స్వీట్లు పంచుకున్న సంఘటనలు మనం చూడలేము, కానీ గన్నవరంలో జరిగింది. అలాగనే మాజీ ముఖ్యమంత్రి ఇలాగా అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా, శాంతి భద్రతలకు వ్యతిరేకంగా ఈ విధంగా చేస్తా ఉన్నారు, పోలీసులను ఉపయోగించుకొని ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందని చెప్పేసి పిలిపిస్తే రాష్ట్రంలో ఎక్కడా స్పందన రాల. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కూడా సరే, ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి, అభివృద్ధి ఒక పాఠం, రెండో వైపున విచారణ సంస్థలో త్వరితగతిన, ఎందుకంటే న్యాయస్థానం కూడా విమర్శించింది కదా జత్వానీ కేసులో, విశాల గున్నిని కాంతిరాణా టాటా యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తే, ముందస్తు బెయిల్ ఇస్తే, దాంట్లో వాళ్ళకి బెయిల్ ఇచ్చేస్తే సాక్షులను ప్రభావితం చేస్తామని వాదన చేస్తే, మరి పిఎస్ఆర్ ఆంజనేయులు అసలు బెయిలే వేయలేదు కదా, ఎందుకు ఆయన అరెస్ట్ చేయలేదని ప్రశ్నించింది కదా. కాబట్టి ఆ పరిస్థితికి రాకూడదు, ప్రభుత్వం ఆ పరిస్థితి రాకూడదు. తప్పు చేసినవాడు ఎంతటోడైనా ఎవడైనా కానీ వాడిని చట్ట ప్రకారంగా అందరూ సమానులే చట్టం ఉందనే అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎవరు ఆర్థిక నేరాలు కనుక పాల్పడితే వారి సమాజం మొత్తం మీద దాని ప్రభావం పడుతుంది. కాబట్టి అటువంటి ఆర్థిక నేరాలకు పాల్పడే వాడి పట్ల జాగరూకతగా ఉండాలని, వాళ్ళ పట్ల కఠినంగా ఉండాలని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. అది జగన్మోహన్ రెడ్డి కేసులోనే చెప్పింది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ప్రభుత్వం ఎందుకో అంటే ఇంకోటి కూడా అయ్యి ఉండొచ్చు, గత ప్రభుత్వం యొక్క మూలాలు అన్ని శాఖలలోనూ పేరుకుపోయి ఉన్నాయి. ఆ పేరుకుపోయిన అన్నింటినీ శుద్ధి చేయడం సాధ్యం కాదు. కానీ అట్లీస్ట్ ఆయా శాఖల్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకైనా కానీ నిబద్ధత, నీతి, నిజాయితీ ఉన్న వాళ్ళని పెట్టి నడుపుతూ ఉంటే కింద వాళ్ళకి కొంత భయం ఏర్పడుతుంది. పైవాడు స్టెబన్గా ఉంటాడు, ఎక్కడ రాజీ పడ్డు, నిజాయితీగా పనిచేస్తాడు, నిబంధనల ప్రకారం పనిచేస్తాడనే అభిప్రాయం కలిగితే కిందోడైనా కొద్దిగా జాగ్రత్త పడతాడు. ఆ దిశలో ప్రభుత్వం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే 9 నెలల పాటు మెదలకుండా కూర్చుంటే ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయకపోతే, ఇంకోటి కూడా నాకు అనుమానం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టేసి అన్ని ఛానల్లో మాట్లాడాను నేను. ఏదండి, అవినీతి నిరోధక చట్టం, ఆయన ముఖ్యమంత్రి హోదాలో అవినీతి చేశాడు, లేదంటే మంత్రి హోదాలో అవినీతి చేస్తే ఆ వాళ్ళ నియమించినటువంటి గవర్నర్ దగ్గర నుంచి అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 17A ప్రకారం అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకోకపోతే ఏ పోలీస్ అధికారికి కూడా ఎంక్వైరీ కానీ, ఇంక్వైరీ కానీ, విచారణ కానీ చేసే అధికారం లేదు అని ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలోనే అవినీతి చేశాడు. నాని లాంటి మంత్రులు మంత్రి హోదాలోనే చేశారు. వీళ్ళ మీద 17A అనుమతి ఎందుకు తీసుకోలేదు ఇప్పటివరకు? ఎందుకు జాప్యం జరుగుతుంది? నువ్వు అసలు విచారణే మొదలు పెట్టలేదు ఇప్పటికి. ఆ లెక్క ప్రకారం అనుమతి తీసుకుంటే కదా నువ్వు విచారణ మొదలెట్టేది. నువ్వు విచారణ మొదలెట్టేసి ఆ సమాచారం తీసుకున్న తర్వాత విచారణ మొదలెట్టేస్తే ముద్దాయిలు ఏంటి, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఏంటి తర్వాత వస్తాయి. కాబట్టి ఎక్కడో ఇన్వెస్టిగేషన్ విచారణ సంస్థలో లోపాలు కనబడతా ఉన్నాయి. ఎందుకు గత అందరూ సామాన్యుడైతే తీసుకెళ్ళి లోపల పడేస్తారు. వీళ్ళు ఐపీఎస్లు ఐఏఎస్లు అవినీతికి పాల్పడిపోతే వాళ్ళు మట్టుకి యాంటిసిపేటరీ తీసుకెళ్లే వరకు, బెయిల్ తెచ్చుకునే వరకు నెలల తరబడి వెయిట్ చేస్తాము.
అదేంటి? పేదోడికను, మధ్యతరగతి వాడు, దళితుడు, ఆదివాసీలకేమో ఒక న్యాయం, వాళ్ళేమో వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తారు, జైలు నింపేస్తారు, సెంట్రల్ జైలు లాంటివి. కానీ ఐపీఎస్లు, ఐఏఎస్లు, అధికారులు ఆర్థిక అవినీతికి పాల్పడితే, సమాజానికి నష్టం కలిగించే నేరాలకు పాల్పడితే వాళ్ళు మటుకు ముందస్తు బెయిల్ తెచ్చుకునే వరకు చేతులు కట్టు కూర్చుంటారా? ఇవి ఏ సంకేతాలు చూపిస్తున్నాయి? ఇది వివక్షత కాదా?
Yes
రాజ్యాంగ విరుద్ధమైన అంశం కాదా? కాబట్టి అటువంటి వివక్ష ప్రజల్లో కనుక ఆ భావం ఏర్పడితే ఆర్థిక బలం, అంగబలం, అధికార బలం ఉన్న వాళ్ళు చట్టాలు వాళ్ళకి చుట్టాలనే భావం కనుక కలిగితే ప్రజా తిరుగుబాటు వస్తుంది.
yes yes Subbarao గారు ఒక్క నిమిషం.
ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రజలు తిరుగుబాటు చేస్తారు.
Yes
కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆ వివక్షత ఉండకుండా చూడవలసిన బాధ్యత పాలకులది. ఆ దిశలో ఆలోచించకపోతే ప్రభుత్వాలను కూడా అనుమానించే పరిస్థితి ప్రజల్లో ఏర్పడుతుంది.
yes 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 yes
ఇక్కడ ఒకటండి, గతంలోనే మొన్న మాట్లాడిందే కాకుండా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు చాలా స్పష్టంగా, వాళ్ళ క్యాడర్కి ఒక ఇండికేషన్ ఇచ్చారు, మీరు కేసులకు భయపడకండి, నేను ఆర్థిక నేరాల్లో ఉన్నాను, 16 నెలల పాటు జైలు అనుభవించిన తర్వాత నేను ముఖ్యమంత్రిని అయ్యాను కదా, కాబట్టి మీరు కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా నేరాలకు పాల్పడినారని పరోక్షంగా ఇండికేషన్ ఇచ్చారు. పాపం దాని ఇన్స్పిరేషన్ ఏమో పాపం వంశీ గారు టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో సత్యవర్ధన్ని తీసుకెళ్ళిపోయి అక్రమంగా నిర్బంధించి బెదిరించేసి ఆయన కారులోనే హైదరాబాద్లో ఆయన లిఫ్ట్లోనే కలిసి తిరిగిన అన్నీ వెలుగు చూసినాయి.
yes
చివరికి ఆయన్ని విశాఖపట్నంలో పాపం పోలీసులు పట్టుకున్నారు, తీసుకొచ్చారు. అంటే ఆ యొక్క అసలు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఉన్నటువంటి కేసుల్లో అనకొండలు ఎవరిని టచ్ చేయాల.
yeah
ఆ టచ్ చేయకపోవడంతో వాళ్ళు ఏమి ఎక్కడ దాకా వెళ్ళిపోయారంటే, నారా లోకేష్ గారి దగ్గర ఉంది రెడ్ బుక్ కాదు, అది డెడ్ బుక్ అన్నారు. ఎప్పుడైతే ఇలా జాప్యం జరుగుతుందో మనం ఏం చేసినా పర్లేదు, మన మీద ఉన్న కేసుల్లో ఉన్నటువంటి సాక్షుల్ని కిడ్నాప్ చేసినా కానీ వీళ్ళు ఎవరు పట్టించుకోరు, మన పని మనం చేయొచ్చు అన్నారు. ఆనాడు వీధి సుబ్రహ్మణ్యం సుధాకర్ దగ్గర నుంచి మొదలెట్టి వీధి సుబ్రహ్మణ్యం వరకు డోర్ డెలివరీ వరకు దళితుల మీద దాడులు జరిగినాయి. ఇప్పుడు కూడా అదే దళితుల కుర్రోడి మీదే చంపుతామని బెదిరించేసి, ప్రలోభ పెట్టేసి, భయపెట్టో నయానో భయానో చంపుతామని చెప్పేసి కోర్టులోకి వచ్చి అది నాది కాదన్నారు. విచిత్రం ఏంటంటే ఇక్కడ నిజంగా సత్యవర్ధన్ వెళ్ళిపోయి ఈ సమయంలో ఆ కోర్టులో ఒక ఎఫిడవిట్ ఇచ్చేంత మాత్రాన కేసు ఎత్తేసే అధికారం ఆ న్యాయమూర్తికి లేదు. ఇది అర్థం వాళ్ళకి ముందు అసలు అర్థం కాని సమస్య అది. ఏం చేతంటే ఏమన్నా ఉంటే హైకోర్టులో వేసుకొని దాన్ని క్వాష్ చేయమని చెప్పేసి పిటిషన్ వేసుకోవాలి తప్ప, ఈయన ఫిర్యాదుదారుడా నిజంగా సత్యవర్ధన్ సరే ప్రత్యక్ష సాక్షే కాదు, ఫిర్యాదు ఎవరైనా ఇవ్వచ్చు.
కాబట్టి ఫిర్యాదులో ఉన్న అంశాలు వాస్తవాలా కాదా అని నిర్ధారణ అవ్వాలి తప్ప, స్పష్టంగా సీసీ కెమెరాలు ఉన్నాయి, వాహనాలు దారబెడతాం, ఆఫీస్ మీద దాడి చేయటం, ఇవన్నీ ఫుటేజీలు ఉన్నాయి కదా, అది వాస్తవమే కదా. వాస్తవమైన కేసుని ఎలా ఎత్తేస్తారు? అసలు ఈ పద్ధతి ఎప్పుడు కోర్టులోకి వెళ్ళి నేను చేయలేదని చెప్పే పద్ధతి అది ప్రొసీజరేనా? అది ప్రొసీజరే కాదు అది. కాబట్టి ఒక కొత్త విధానాన్ని వంశీ ప్రయత్నం చేశాడు. ఈ రోజున ఆయన మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ఎస్పీ గారి మీద కూడా అదే చెప్పాడు. ఇదిగో మేము అధికారంలోకి వచ్చేస్తున్నాం, జమిలీ ఎన్నికలు వచ్చేస్తా ఉన్నాయి, ఇంకా లేకపోతే 2029లో మేమే అధికారంలోకి వచ్చేది, మిమ్మల్ని సప్త సముద్రాలు దాటినా కానీ ఈడ్చుకొచ్చేస్తామని చెప్పాడు. అదే పదం మళ్ళా వంశీ ఇంటర్వ్యూ తర్వాత చెప్పాడు. ఏం చెప్పాడు? సిఐ గారు వంశీకి చెప్పాడట, ఏమని, ఇంకా నేను ఒక సంవత్సరంన్నరే ఉంటాను, నేను రిటైర్డ్ అయిపోతానని. నువ్వు రిటైర్డ్ అయిపోయినా కానీ సప్త సముద్రాలకు వెళ్ళినా లాక్కొస్తాను, బట్టలు కూడా తెస్తానని చెప్తాడు. అసలు ఒక ఎమ్మెల్యే హోదా, ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇటువంటి అసందర్భమైనటువంటి ప్రేలాపన చేయొచ్చా? ఆ పరిజ్ఞానం కూడా లేకపోతే వీళ్ళు ప్రజాప్రతినిధులుగా, పాలకులుగా కొనసాగే నైతిక అర్హత ఉందా? అంటే విచారణ సంస్థలను బెదరగొడతావా? విచారణ సంస్థలో వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహించకుండా రాజకీయ పార్టీగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ తిట్టుకోమనండి, మీ ఇష్టం వచ్చిన రాజకీయ విమర్శలు చేసుకోమనండి. కానీ విచారణ సంస్థల్ని భయపెట్టే విధంగా, హెచ్చరించే విధంగా ఏంటి ఇలాంటి ప్రకటనలు ఇస్తే డెఫినెట్గా పోలీసు వాళ్ళు ఈ పాటికి ఆయన మీద కేసు కట్టి ఉండాలి. మీ అంతు చూస్తామంటున్నాడు, సప్త సముద్రాలు దాటినా లాక్కొచ్చేస్తానంటున్నాడు, నీ బట్టలు తీసేస్తా అంటున్నాడు. ఇలాంటి అధికారులను తిడతా ఉంటే, అధికారుల మీద ప్రేలాపనలు చేస్తూ ఉంటే ఈ పాటి కేసు కట్టేసి రిజిస్ట్రేషన్ చేయదు దాని మీద. కాబట్టి ఒక్కటేంటంటే ఇప్పటి వరకు ప్రస్తుత ప్రభుత్వం ఎందుకో అవినీతి పరులను, అక్రమార్కుల్ని చట్టపరమైన చర్యలు తీసుకోవటంలో జాప్యం చేస్తూ ఉంది. ఇది జగమెరిగిన సత్యం. ఏదో చిన్న చిన్న వాళ్ళు ఏదో చేస్తున్నారు తప్ప అసలు ఆనకొండలు రామచంద్రారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, అలానే కేవీ రావు పోర్టు దాని విషయంలో జరిగినండి, అలానే నానీలు బియ్యం, రేషన్ బియ్యం మటుమాయం అయిపోయి 2 కోట్ల రూపాయలు కట్టిన వ్యక్తులు, అలాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళని ఎందుకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి మీద మద్యం, ఇసుక, అది ఇది చెత్త చెదారం మొత్తం వైట్ పేపర్లు కూడా రిలీజ్ చేశారు. అంటే ప్రాథమిక సాక్ష్యాధారాలు లభ్యమైపోయినాయి. మీరు ఈ కేసులో అరెస్టులో జాప్యం చేయడం వల్ల ఏమవుతుందంటే కేసుకు సంబంధించిన సాక్ష్యాలని, దస్త్రాలను మాయం చేసే పరిస్థితి కొనసాగుతుంది.
తీసేసా. అవునవును.
తద్వారా సాక్షులను కూడా సత్యవర్ధన్ని ఏ విధంగా బెదిరించారో ఆ విధంగా బెదిరించి సాక్షులను ట్యాంపరింగ్ చేసే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇలా ఫ్రీగా వదిలేస్తే ఎవడొస్తారు సాక్ష్యం, నాకెందుకు రా బాబు, దాంట్లో సాక్ష్యం చెప్పేసి నా ప్రాణానికి ముప్పు తెచ్చుకోవడం ఎందుకు, నాకు రక్షణ ఏంటనే పరిస్థితికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తే ఎవడు సాక్ష్యాలు లేకపోతే ఆర్థిక నేరాలకు పాల్పడిన వాళ్ళు బయటికి స్వేచ్ఛగా తిరుగుతారు. కాబట్టి ఇక్కడ వంశీ కేసులో ఎవరైతే సత్యవర్ధన్ని ఈ విధంగా చేశారో చూసిన తర్వాత డెఫినెట్గా ఈ రోజున ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఆర్థిక నేరాలు చెప్తూ ఉన్నారో, దాంట్లో ఉన్న సాక్షులందరికీ కూడా విట్నెస్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి ఉంది. దాని ప్రకారం వాళ్ళకి రక్షణ కల్పించాలి, సాక్షులకు రక్షణ కల్పించాలి. ఇది అదనపు భారం ప్రభుత్వం మీద పడిందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. రెండోది, అక్కడ దాకా ఎందుకండి, ఇక్కడ అంతా కూడా గతంలో ఎలా ఉండిందంటే సేవా దృక్పథంతో ఉండేది. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ముఖ్యమంత్రులు కానీ సేవా దృక్పథంతో వచ్చేవాడు. ఇప్పుడు మొత్తం కూడా వ్యాపార దృక్పథంతో రావడం మొదలెట్టిన తర్వాత సొంత తల్లిని, చెల్లిని, శీలాన్ని శంకించినటువంటి వర్రా రవీందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని మద్దతు ఇస్తున్నాడంటే ఏమనుకోవాలి మనం?
నేను నా వాయిస్ వస్తుందా మీకు? మ్యూట్ చేస్తా.
కాబట్టి సొంత తల్లిని, తల్లి యొక్క శీలాల్ని శంకిస్తూ సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టిన తర్వాత అటువంటి పార్టీ పట్ల కుమారుడుగా నీ పాత్ర ఏం చేయాలి? ఒక అన్నగాను ఒక కుమారుడుగాను నీ పాత్ర ఎంత కఠినతరంగా ఉండాలి? కానీ ఎందుకు దాన్ని రివర్స్గా మారింది? వర్రా రవీందర్ రెడ్డిని నువ్వు ఆయనకి సింపతి తెలియజేయటం, ఆయన ప్రోత్సహించే పరిస్థితి ఎందుకు వెళ్తున్నావు? కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి. ఎందుకంటే మొన్న కూడా వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేశారు, ఆయన దండలేసి ఊరేగించారు. ఈ రోజున వంశీ కేసులో మరొక దళితుడిని చంపుతామని బెదిరించేసి కేసే నాది కాదు నేనే లేనని చెప్పించడానికి ప్రయత్నం చేశారు, కిడ్నాప్ చేశారు, హైదరాబాద్లోనూ విశాఖపట్నంలోనూ పెట్టారు.
వాళ్ళ వాయిస్ రావట్లేదు.
అంతేకాకుండా వీధి సుబ్రహ్మణ్యం సంబంధించిన దాంట్లో ఆనాటి ప్రభుత్వం చేసింది ఘనకార్యం ఏంటంటే, వాళ్ళు లొంగి రాలేదు కాబట్టి 3 నెలలు మాత్రమే పెన్షన్ ఇచ్చేసి, చట్ట ప్రకారంగా ఇవ్వవలసిన పెన్షన్ని 3 నెలలు ఇచ్చేసి ఆఫ్ చేశారు. ఛార్జ్షీట్ వేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సింది మొత్తం 4 లక్షల చిల్లరలో భార్యకి కొంత, తల్లిదండ్రులు కొంత ఇచ్చారు. దాదాపు 3,20,000 ఏమో. నేను వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇదిగోండి ఇది రిప్రజెంటేషను, ఈ విధంగా వీళ్ళ పరిస్థితి ఇది, వీళ్ళ ఆర్థిక పరిస్థితి అని చెప్తే పాపం స్పందించారు. ఆ 3,20,000 రూపాయల చిల్లర వాళ్ళ పేద కుటుంబానికి చట్ట ప్రకారం రావాల్సింది ఇచ్చారు. అంటే దళితుల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది గత ప్రభుత్వం మనం స్పష్టంగా చూసాం.
సార్,
అంతేకాదు, అలానే కోడికత్తి సీను, ఇక్కడ ఏమో దళితుని చంపేసి డోర్ డెలివరీ చేస్తే వీడికి బెయిల్ వస్తుంది.
ఇప్పుడు పరిష్కారంగా ఏం చేస్తే బాగుంటుందని మీరు ఆశిస్తున్నారు?
ఇక్కడ ఒకటండి, ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డులోకి వెళ్ళారు.
ఎస్
ఎలక్షన్ కమిషన్ యొక్క నిబంధనలను ఉల్లంఘించి దాంట్లో ప్రవేశించినట్టుగా చెప్తా ఉన్నారు. సరే, దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం గనక ఉద్యోగస్తులకి ఆ మనోధైర్యాన్ని గనక ఇవ్వకపోతే ఉద్యోగస్తులు తమ విధులను సక్రమంగా నిర్వహించే పరిస్థితి ఉత్పన్నం కావు. మీరు అడగవచ్చు, గతంలో మరి ఐపీఎస్లు ఉన్నారు కదా, ఐఏఎస్లు ఉన్నారు కదా, ఐఆర్ఎస్లు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఎందుకు తప్పుదోవ పెట్టారు, వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ కదా అని చెప్పేసి. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో తీసుకొచ్చాడు ఆంధ్ర రాష్ట్రం. ఆ జీవో సారాంశం ఏంటంటే, ఆల్ ఇండియా సర్వీస్కి సంబంధించిన ఉద్యోగస్తుల యొక్క యాన్యువల్ అప్రైజల్ రిపోర్టుని యాక్సెప్టింగ్ అథారిటీ ఎవరయ్యా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి యాన్యువల్ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేసే అధికారం ఆయన చేతిలో ఉన్నప్పుడు ఆయన చెప్పినట్టుగా ఆడారు. చివరికి ఇప్పుడు ముందస్తు బెయిల్లు, జైళ్ళు ఇవన్నీ చూస్తున్నారు, వేరే విషయం. కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఆలోచించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ సంబంధించిన వాళ్ళు. వాళ్ళు నిబంధనలకు లోబడి ఈ దిశ దశ దిశ దశ దశ దిశ మొత్తం కూడా నిర్ధారించాల్సిన వాళ్ళు వాళ్ళే, బ్యూరోక్రేట్స్. వాళ్ళు సమాజాన్ని బాగు చేస్తారని ఆశిస్తారు ప్రజలు. అలాంటి వాళ్ళు విధి నిర్వహణ లోపానికి పాల్పడి ప్రజల సొమ్ము తీసుకుంటూ జీతాల రూపేణా ప్రజలకు జవాబుదారీగా లేకుండా పాలకులకి పాలేర్లుగా పనిచేసినప్పుడు ఇలాంటి ఇబ్బందులు వాళ్ళకి రాక తప్పు. వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో రాష్ట్రం వేస్తారు, ఎక్కడైనా ఉద్యోగస్తులే కదా, వాళ్ళని సస్పెండ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు, కేంద్ర ప్రభుత్వం యొక్క కంట్రోల్లో ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆ ధైర్యాన్ని ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకంటే గతంలో మనం చూసాం, అనేక మంది కలెక్టర్లు ప్రజలతో సత్సంబంధాలుండి ప్రజలతో మన్నలు పొందిన వాళ్ళు సైతం గత ప్రభుత్వ హయాంలో సెక్రటరీ హోదాలో, చీఫ్ సెక్రటరీ హోదాలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు భూ కబ్జాదారులని, అవినీతి పరులని, అక్రమార్కులని ముద్రలు ఎంచుకొని బయటపోయారు. కాబట్టి ప్రజల యొక్క మన్ననలు పొందాలనే ఆలోచన లోపించింది. పాలకులు ఏది చెప్తే చేయాలని, పాలకులు ఎప్పుడు మంత్రులు ఎవ్వడు కూడా దొరకడు, సంతకాలు పెట్టేది సెక్రటరీలే, లేదంటే చీఫ్ సెక్రటరీ పెడతాడు, ఆ శాఖకు సంబంధించిన సెక్రటరీ పెడతాడు. కాబట్టి రికార్డెడ్గా దొరికేది అధికారులే, కాబట్టి రికార్డెడ్గా బుక్ అయ్యేది అధికారులే. నీకు చెప్పినవాడు పక్కా తెప్పించుకుంటాడు. కాబట్టి ఆ పరిజ్ఞానం ఉండి మేధావులుగా గుర్తుపడినటువంటి వాళ్ళు కూడా ఎందుకో వాళ్ళ మనసులో వక్ర మార్గానికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, గతంలో కూడా మాలిమత్ అని, జస్టిస్ మాలిమత్ కమిటీ అని ఒకటి వేశారు ఈ పోలీసు వ్యవస్థ మీద. దాంట్లో వాళ్ళు చెప్పింది అంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని, లా అండ్ ఆర్డర్ని సపరేట్ చేయాలి,
ఎస్.
అలాగనే రెండు సపరేట్ చేయకపోతే ఏమవుతుందంటే ఏ మినిస్టర్ వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ మధ్యలో ఆఫ్ చేసి వచ్చేస్తాడు.
అవును.
ఆ సక్రమంగా నడిచేటువంటి విచారణ కుంటుపడిపోద్ది, మళ్ళా ఎక్కడో లోపాలు వస్తాయి, మాలాంటి వాళ్ళకు దొరుకుతారు, ముద్దాయిలు బయటకు వచ్చేస్తారు. అదొకటి. రెండోది ఏంటంటే పోలీసు వ్యవస్థకి స్వతంత్రత కావాలి. అది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థగా రూపకల్పన చేసుకోకపోతే ఆ సంస్థ రాజకీయ ఒత్తిళ్ళకి లొంగాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. వాళ్ళ యొక్క లక్ష్యాలని, వాళ్ళ యొక్క విధుల్ని సక్రమంగా నిర్వహించుకునే పరిస్థితి కాదు. ఇంకోటి అంటే ఇప్పటికే ఎంతో కాలం అయిపోయింది, పోలీస్ చట్టం అవుట్డేటెడ్ అని చెప్పేసి పోలీస్ కమిషన్ చెప్పింది, లా కమిషన్ చెప్పింది. కానీ దాని ప్రకారం జీవో నెంబర్ 1 తెస్తారు గత ప్రభుత్వం. Police act, national police commission కానీ లా కమిషన్ కానీ వాళ్ళు చెప్పింది ఏంటి? ఈ పోలీస్ చట్టము బ్రిటిష్ వాడు 1961లో పెట్టాడు, ఇది అవుట్డేటెడ్ చట్టము, ప్రస్తుత పరిస్థితులకు పనికిరాదని చెప్పారు.
ఎస్.
దాన్ని బేస్ చేసుకొని జీవో నెంబర్ 1 తెచ్చారు. ఆ జీవో నెంబర్ 1లో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించేస్తుంది, రాజ్యాంగ హక్కులు హరిస్తుంది నాలాంటి వాళ్ళు మాట్లాడితే తీసుకెళ్లి 24 గంటలు పోలీస్ స్టేషన్లో పోలీస్ కస్టడీలో పెట్టేస్తారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు డెఫినెట్గా మేధావులు నోర్లు విప్పాలి, ప్రజాస్వామికవాదులు నోర్లు విప్పాలి.
ఎస్.
సమాజంలో ఎవరు నోరు, అలాంటి మేధావులు నోరెత్తకపోతే సమాజానికి పరోక్షంగా వాళ్లే ద్రోహం చేసిన వాళ్ళు అవుతారనే విషయాన్ని వాళ్ళు గుర్తించాలి.
ఎస్. ఎక్కువ సందర్భాల్లో జరుగుతుంది కూడా అదే కదా, అదే జరుగుతుంది.
సమాజానికి
Okay.
అది లోపం కనపడతా ఉంది. ఆ లోపం నుంచి మేధావులు కూడా వాళ్ళ ప్రక్షాళన చేసుకొని వాళ్ళ మనసులు మార్చుకొని సమాజంలో తమ వంతు పాత్ర వాళ్ళు నిర్వహించకపోతే సమాజం ఇబ్బందుల్లో పడుద్ది.
Yes. Right. Right. Yes. Right.
ప్రజలు, పేదలు చాలా ఆర్థికపరమైన ఇబ్బందులే కాదు, హక్కులు కూడా ఉల్లంఘించబడతాయి అనేది ఇక్కడ మనం గమనించాలండి.
Right. Thank you Subbarao గారు. భాస్కర్ గారు.